జయ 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 శ్రీ సుదర్శన, జయ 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 హో సుదర్శన, జయ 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 శ్రీ సుదర్శన, జయ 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 హో సుదర్శన.
జై శ్రీమన్నారాయణ. సుదర్శన శతకం అని 101 శ్లోకాలు కలిగింది. చాలా ప్రభావవంతమైనది. మనిషికి ఆరోగ్యాన్ని, సంపదల్ని అన్నిటినీ ఇచ్చే గొప్ప స్తోత్రం. దీన్ని కూర నారాయణ జీయర్ అనే మహానుభావులు కీర్తించారు. గతంలో శ్రీరంగనాథుని యొక్క క్షేత్రంలో ఒక మాంత్రికుడు వచ్చి రంగనాథుని యొక్క కళలన్నింటినీ తినేస్తున్నాడు. అతను ఎవరి కళ్ళకి కనపట్టలేదు. కళ్ళకి అంజనాన్ని పెట్టుకుని వస్తున్నాడు. ఏమైంది, స్వామిలో కళ అంతా తగ్గిపోతుంది అని గమనించారు పెద్దలందరూ. కూరనారాయణ జీయర్ స్వామి వారికి తెలియచేశారు. ఆ జీయర్ స్వామి వారికి పవన శక్తి ఉంది, అంటే గాలిలో కూర్చునే గొప్ప శక్తి అన్నమాట. చాలా మంత్రవేత్త కూడా. అటువంటి సమయంలో ఈ కూరనారాయణ జీయర్ని పిలిస్తే ఆయన గమనించి ఎవరో ఈ బలిహరణ ప్రసాదాన్ని తింటున్నారు అని ఆ ప్రసాదంలో సొంటిని కలిపి పెట్టించారు. ఎప్పుడైతే సొంటిని కలిపి పెట్టారో ఆ ప్రసాదాన్ని తింటున్నటువంటి మాంత్రికునికి ఘాటు ఎక్కువైపోయి కళ్ళ వెంట నీరు కారిపోయింది. దాంతో అంజనం తొలగిపోయింది. అందరూ పట్టుకున్నారు. కూరనారాయణ జీయర్ స్వామి భగవంతుని యొక్క శక్తిని మళ్ళీ స్వామికి ఇచ్చేయండి. మనకి ఆగమ గ్రంథాల్లో చెప్తాయి, దేవుడిలో ఉన్నటువంటి శక్తిని ప్రతిష్ఠ చేయడంలో ఎలా అయితే చేస్తామో ఆ శక్తిని మళ్ళీ తీయడానికి కళాపకర్షణ అంటారు. విగ్రహంలో ఉన్న శక్తి మొత్తాన్ని ఒక ఆలయాన్ని రెనోవేట్ చేయాలనుకోండి, అందులో మూర్తి ఉన్నారు. ఆ మూర్తిని మళ్ళీ మనం రెనోవేట్ చేయాలంటే అందరూ లోపలికి వెళ్ళాలంటే అందులో ఉన్న శక్తిని ఒక కలశంలోకి తీసుకుంటారు. అలా ఈ రాక్షసుడు కూడా, ఈ మాంత్రికుడు భగవత్ శక్తిని మొత్తాన్ని వెనక్కి లాగాడు. అందువల్ల స్వామి కూరేసులు చెప్పారట, ఈ కూరనారాయణ జీయరు, నువ్వు ఆ శక్తిని మళ్ళీ దేవుళ్ళో ప్రవేశింపచేయి అంటే, నాకు ఒక ఆయన డబ్బు ఇచ్చారు అందుకని నేను చేస్తున్నాను, మీరు దానికంటే ఎక్కువ డబ్బు ఇస్తే తప్పకుండా నేను ఆ పనే చేస్తాను అంటాడు. సరే, ఏం కావాలో ఆ ధనాన్ని ఇవ్వండి అని వారికి ఆదేశించారు కూరనారాయణ జీయర్. ధనాన్ని ఇచ్చారట. అలా అతను బయలుదేరి వెళ్తూ ఉంటే కూరనారాయణ జీయర్ తెలియచేశారు, ఇలాంటి వ్యక్తి భూమి మీద ఉండడం మంచిది కాదు. అతను సవ్యంగా లేని సమయంలో, అంటే మలమూత్ర విసర్జన సమయంలో అతన్ని వధించండి అని చెప్పారు. అని ఇద్దరు బంటులను పంపించారు. అలాగే చేశారు. కానీ ఎప్పుడైతే ఒక మాంత్రికుడి యొక్క మరణానికి ఈయన కారకులయ్యారో, ఎందుకని వీరి ఉద్దేశం లోకకంటకులు ఉండకూడదని, ఎందుకంటే ఆలయాల్ని వీటిని ధ్వంసం చేస్తాడు ఈ దుర్మార్గుడు. కానీ అలాంటి పని చేయడం తప్పు గనక వీరి పవనశక్తి కాస్త పోయింది, గాలిలో కూర్చోలేకపోతున్నారు. అయినా పర్వాలేదనుకున్నారు. కానీ భక్తులందరూ వెళ్ళి అడిగారట, పెద్ద పెద్ద స్వాములు, అర్చకులందరూ, స్వామి ఇలాంటి ఉపద్రవాలు మళ్ళీ రాబోయే కాలంలో వస్తే మీలాంటి మంత్రవేత్తలు లోకంలో ఉండరు కదా, అప్పుడు ఎలా పరిస్థితి ఏమిటి అంటే, అప్పుడు సరే దానికోసం ఏదైనా చేయమని వాళ్ళంతా ప్రార్థిస్తే ఆయన సుదర్శనుని యొక్క ప్రార్థన చేస్తూ ఒక రక్ష చేశారు. మనం పూలు కట్టే దారాలు ఉంటాయే, అలాంటివి 100 దారాలు ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి పోసి కింద శూలాలన్నీ బల్లాలు పెట్టి, బల్లెం అంటే చాలా పదునుగా ఉంటుంది, గుచ్చుకుపోతాయి కదా, అలాంటి బల్లాలన్నీ కింద పెట్టారట. ఆ చెట్టు మీద ఎక్కి ఆ దారాల మీద ఈయన కూర్చున్నారట. 108 దారాల మీద కూర్చోవడమే కష్టం కదా, అటువంటి 100 దారాల మీద కూర్చుని ఒక్కొక్క శ్లోకాన్ని చదువుతూ ఒక్కొక్క తాడుని తెంచేశారు. అవసరమైతే నేను పోవాలి, లేదు సుదర్శనుడు రక్షించాలి పరమాత్మని అని ఆ మహానుభావుడు చేసినటువంటి ఆ శతకం 100 శ్లోకాలు అప్రయత్నంగా చెప్పారు. ఆ శ్లోకాలన్నింటినీ కూడా రికార్డ్ చేసి పెట్టుకున్నారు, అందరూ రాశారు. దాన్ని ఇప్పటికీ పఠిస్తూ ఉంటారు. ఎన్నో సమస్యల నుంచి మనుషులంతా కూడా చక్కగా విజయాన్ని సాధిస్తున్నారు. ఇందులో అందుకే ఒక చిన్న శ్లోకంలో ప్రార్థనలో ఆ కూరనారాయణ జీయర్ని ప్రార్థిస్తూ ఉంటారు. ఈ సుదర్శన శతకం చదివే ముందు ఆ మహనీయుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థించిన తర్వాతే మనం శతకాన్ని ఆరంభిస్తాం అనమాట. ఒకసారి ఆ శ్లోకం కూడా ఉంది మనకి పుస్తకంలో, చూద్దురు కానీ శ్రీపస్తుతమంలో నిదానంగా చదువుతాను, దాన్ని మీరు కూడా అనుసరిస్తూ అలవాటు చేసుకోండి. ఓం అస్మద్గురుభ్యో నమః. రంగేశ విజ్ఞప్తి కరామయస్య చకార చక్రేశనుతిం నివృత్తయే సమాశ్రయేహం వరపూరణీం యః తం కూరనారాయణ నామకం మునిం. ఇందులో ఏం చెప్తున్నారంటే, ఈ మహానుభావుడు చాలా గొప్పవారు, కూరనారాయణ జీయర్. రంగేశ విజ్ఞప్తి అంటే రంగనాథుని దగ్గర పాటలు పాడుతూ ఉంటారు, దివ్య ప్రబంధాలు చేసే అరయర్ స్వామి అని అంటారు. ఆ స్వామికి ఆమయము అంటే అనారోగ్యం. ఆ అనారోగ్యం చేసినప్పుడు ఈ మహానుభావుడు ఏం చేశారో తెలిసిన ఈ కూరనారాయణ జీయర్ వారు చక్రేశనుతిం నివృత్తయే చకారా అంటే ఆయనకుండే అనారోగ్యం తొలగడం కోసమని చక్రేశ నుతిం, నుతిం అంటే స్తోత్రం అనమాట. ఆ ప్రార్థనని, సుదర్శనుని ప్రార్థనని చకారా చేశారు. ఎవరైతే ఈ కార్యం చేశారో తం కూర నారాయణ నామకం మునిం, ఆ కూరనారాయణుడు అనే పేరు కలిగినటువంటి మునిని, స్వామిని అహం సమాశ్రయే, నేను ఆయన్ని ఆశ్రయిస్తున్నాను. సమాశ్రయే బాగుగా ఆశ్రయిస్తున్నాను. ఎందుకు? వరపూరణీయ, మనం కూడా మనకు ఉండే అభీష్టాలన్నీ నెరవేర్చుకోవటానికి అని ఇందులో ప్రార్థనా శ్లోకంలో మనం చేసుకుంటాం. ఇప్పుడు ఆ మహనీయుని యొక్క అనుగ్రహంతో మనకు కూడా ఈ సుదర్శన శతకం తెలియాలి, మనకు కూడా అందులో ఉండే అర్థాలన్నీ తెలియాలి. సుదర్శన శతకంలో కొన్ని వర్ణనాలు చేశారు. వర్ణన అంటారు, అంటే మొట్టమొదటి జ్వాలావర్ణం అంటారు. సుదర్శనుడికి ఉండే జ్వాలలు ఉంటాయి కదా, ఆ జ్వాలల గురించి చెప్తున్నారు. మొదటి శ్లోకం ఈరోజు అనుసంధానం చేసుకుందాం.
మేము చెప్తూ ఉంటాం. అందరూ మనసులో భావిస్తూ నిదానంగా ప్రార్థన చేసుకోండి. సౌదర్శని ఉజ్జిహానా దిశి విదిశి తిరస్కృత్య సావిత్రమర్చి బాహ్యా బాహ్యాంధకార క్షత జగత్ అగదంకార భూమ్నా స్వధామ్నా దోఖర్జూ దూరగర్జత్ విబుధరిపువధూ కంఠవైకల్య కల్యా జ్వాలా జాజ్వల్యమానా వితరతు భవతాం వీప్సయాభీప్సితాని అని ఇందులో మొదటి శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు. నేను కలిపి చదివితే మీకు కష్టమని నిదానంగా విడదీస్తూ చదివాను. తర్వాత శ్లోకం అయిన తర్వాత అర్థం చెప్పాక మళ్ళీ కలిపి చదువుతాను. ఇందులో చెప్తున్నారు, ఈ సుదర్శన జ్వాల ఎంత గొప్పది అంటే, జ్వాల సహజంగా మండుతుంటే వెలుగులు బాగా వస్తూ ఉంటాయి, చీకట్లన్నీ పోతూ ఉంటాయి. అయితే ఎక్కడ చీకట్లు పోగొడుతుంది తెలియజేస్తున్నారు రెండో లైన్లో. బాహ్య అబాహ్య, లోపల బయట అంతటా కూడా ఉండే అంధకార. అంధకారం అంటే చీకట్లు. మనకి మామూలుగా బయట ఉండేవి ఒక చీకటి అయితే లోపల ఉండేది అజ్ఞానం అనే చీకటి. ఆ అజ్ఞానం అనే చీకటిని ఏం చేస్తుందంటే ఈ జ్వాల క్షత కొట్టిపారేస్తుందట, మొత్తం లేకుండా చేస్తుంది. అలాగా ఈ జ్వాలకు ఒక గొప్ప విశేషణాన్ని చెప్పారు. ఈ జ్వాల ఎలాంటిదండి, ఈ లోకానికి ఎలా ఉపకరిస్తుంది అంటే, జగత్ అగదంకార భూమ్నా స్వధామ్నా. స్వధామ్న అంటే తన తేజస్సు ఎలాంటిది, చాలా గొప్ప తేజస్సుట. ఆ తేజస్సుతో ఇది ఏం చేస్తుందో తెలిసిన, అగదంకార, ఒక వైద్యుని యొక్క సామర్థ్యం ఎలా అయితే ఉంటుందో అలా తన వైద్యుని యొక్క ప్రభావం చేత రోగి రోగాన్ని తొలగించినట్లుగా ఈ లోకం యొక్క అజ్ఞానపు చీకట్లను పోగొట్టడంలో గొప్ప సామర్థ్యం కలిగింది ఈ సుదర్శన జ్వాల. అటువంటి జ్వాల కేవలం మన దగ్గరుండే చీకట్లనే కాదు, సావిత్రమర్చి తిరస్కృత్య. సావిత్రం అంటే సూర్యుడు, సూర్యుని యొక్క గొప్ప కాంతిని కూడా కప్పేస్తుందట. ఏమండి అలా ఎలా అవుతుంది అని అనకండి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తే మహాభారతంలో సైంధవుణ్ణి సూర్యాస్తమానంలో సంహరిస్తా అన్నాడు. సూర్యాస్తమానం అయిపోవస్తుంది, సైంధవుడు దాక్కున్నాడు. ఏం చేయాలి అప్పుడు? అర్జునుడు బాధపడ్డాడు, నేను గనక ఇప్పుడు చంపలేదా, నేను ప్రాయోపవేశం చేయాలి అని బాధపడుతుంటే పరమాత్మ తన చక్రంతో సుదర్శనాన్ని అడ్డు వేశాడు సూర్యుడికి. మరి చీకట్లు వచ్చేయలేదు.
ఎందుకు అలా వచ్చినాయి అంటే సూర్యుని కాంతి కంటే కోటి రెట్ల కాంతి కలిగింది ఈ సుదర్శన చక్రం. ఎక్కువ కాంతిని చూస్తే మనకి ఏమవుతుంది? చీకట్లు అవుతాయి. కావాలంటే చూడండి, ఒకసారి సూర్యుడిని చూసిన చిన్న లైట్ని చూసి మనం ఇంకోటి చూస్తేనే మనకి చీకట్లు కమ్మేస్తాయి. అటువంటిది సూర్యుడిని చూసి చూడగలమా? అందువల్ల ఈ సుదర్శన చక్రం సావిత్రమర్చి సూర్య సంబంధమైనటువంటి తేజస్సును కూడా కప్పేస్తుందట. అంతేకాదు, దిశి విదిశి ఉజ్జిహాన, దిశి దిక్కులు, విదిశి విదిక్కులు. దిక్కులంటే మనందరికీ తెలుసు, తూర్పు, దక్షిణం, పశ్చిమం, ఉత్తరం. విదిక్కులు అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఉన్నాయి కదా, వీటిని విదిక్కులు అంటారు. ఈ దిక్కులన్నింటిలోనూ 14 లోకాల్లో కూడా ఈ జ్వాల ఉదయిస్తూ ఉందట. అటువంటి గొప్పది. ఏం చేస్తుందండి ఈ జ్వాల అంటే, దోఖర్జూ దూరగర్జత్ విబుధ రిపువధూకంఠ వైకల్య కల్య. లోకంలో కొంతమంది భుజాలకి దురద ఎక్కువ ఉంటుందట. ఎందుకు దురద వస్తుంది అంటే, నాకున్న బలం ఎవరికీ లేదు అని జబ్బలు చరుచుకుంటూ ప్రతివాడి మీదకి యుద్ధానికి వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అసురులు అంటారు. ఆ అసురులు ఏం చేశారు? దేవతల మీదకి యుద్ధాలకు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళ భుజాలకు ఉండే దురద తొలగేలాగా ఈ సుదర్శన చక్రం ఏం చేసింది? ఆ జ్వాల వెళ్ళి వీళ్ళందరి యొక్క భుజాలని శిరస్సుల్ని ఖండించి పారేసింది. దోఖర్జు దూరగర్జత్, వాళ్ళందరి భుజబలాన్ని కూడా ఆ దురదను తొలగించడం కోసమని సింహనాదం చేస్తూ వెళ్ళిందట. వెళ్ళి విబుధ రిపు వధు, ఆ దేవతా శత్రువులైనటువంటి విబుధ అంటే దేవతలు, రిపు అంటే శత్రువు. దేవతలకి శత్రువు ఎవరు? రాక్షసులు. వాళ్ళందరి యొక్క రాక్షసుల యొక్క స్త్రీల కంఠాలలో ఎంత అందంగా చెప్పారో చూడండి. రాక్షసుల్ని సంహరిస్తున్నట్టు చెప్పలా, రాక్షసుల భార్యల యొక్క మెడలో ఉన్న మంగళసూత్రం తెగేలా చేసేసిందిట. విబుధ రిపువధూ కంఠ వైకల్య కళ్యా. వైకల్యము అంటే వికలత్వం లేకపోవడం అనమాట. మంగళసూత్రం లేకుండా చేసింది. మంగళసూత్రం లేదంటే అర్థం ఏమిటి? భర్త లేడని అర్థం కదా. అలాగా లేకుండా చేసింది సుదర్శన జ్వాల. అటువంటి గొప్ప జ్వాల మనకేం చేయాలి ఇందులో చెప్తున్నారు. చాలా ప్రధానమైంది. ప్రతి శ్లోకంలో ఒక ఆశీర్వచనం ఉంటుంది. జ్వాల జాజ్వల్యమాన సౌదర్శిని జ్వాల, బాగా మండుతుండేటువంటి ఈ సుదర్శన సంబంధమైనటువంటి ఈ జ్వాల తేజస్సు ఏదైతే ఉందో, ఈ సుదర్శన తేజస్సు భవతాం అభీప్సితాని వీప్సయా వితరతు. భవతాం అంటే మీ యొక్క, మీ అందరికీ కోరికలు బోల్డని ఉంటాయి కదా. మీరంటే మీరే కాదు, మనందరికీ అందరికీ కోరికలు ఉంటాయి. ఆ కోరికలని వీప్సయా మాటి మాటికి కూడా వితరతు ఇచ్చుగాక. ఏ కోరికలు మీకు ఉంటాయి ఆ కోరికలన్నింటినీ తీరుస్తుంది. అంటే ఇష్టాల్ని ఇస్తుంది, అనిష్టాల్ని తొలగిస్తుంది అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఒకసారి ఈ శ్లోకాన్ని మళ్ళీ ఒకసారి అనుకుందాం.
ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, ఈ సుదర్శన జ్వాల ఏం చేస్తుంది అంటే లోపల బయట ఉండే చీకట్లు తొలగిస్తుంది. లోకానికి ఒక వైద్యుళ్లాగా తన సామర్థ్యంతో, తన తేజస్సుతో చక్కగా అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది, వెలుగుని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సూర్యుణ్ణి కూడా కప్పేసేంత గొప్ప తేజస్సు కలిగింది. అన్ని దిక్కుల్లోనూ విదిక్కులలో కూడా తన జ్వాలతో ప్రకాశిస్తూ చీకట్లను తొలగిస్తూ ఉంటుంది ఈ సుదర్శన చక్రం. అలాంటి సుదర్శన చక్రం ఎవరికైతే గనక గర్వం ఉండి దేవతల్ని, మంచివాళ్ళని, ఇక్కడ దేవతలు అంటే మంచివాళ్ళు, మంచివాళ్ళని హింసిస్తూ ఉంటారో అలా హింసించే అసురుల యొక్క భార్యల కంఠాలలో ఉండే తాళ్ళు తెగేలాగా, అంటే మంగళసూత్రం తెగేలా చేసేటటువంటి ఈ సౌదర్శిని జ్వాల, సుదర్శన సంబంధమైనటువంటి ఈ జ్వాల ప్రకాశం ఏదైతే ఉందో అలాంటి ప్రకాశం మీ అందరి యొక్క కోరికలని మాటి మాటికి తీర్చుగాక. ఒకసారి కోరిక తీరిందండి కాదట, మళ్ళీ కోరిక తీర్చుకోవచ్చుట. మళ్ళీ మీకు ఎప్పుడు ఏది కోరిక మనస్సులో ఉంటే ఆ కోరికలన్నింటినీ కూడా వితరతు, ఇచ్చుగాక అని ప్రార్థన చేస్తున్నారు. ఒకసారి శ్లోకం చదువుకొని దీన్ని మనం బాగా అభ్యాసం చేద్దాం. సౌదర్శన్యుజ్జిహానా దిశి విదిశి తిరస్కృత్య సావిత్రమర్చి బాహ్యా బాహ్యాంధకార క్షత జగదంకార భూమ్నా స్వధామ్నా దోఖర్జూ దూరగర్జత్ విబుధరిపువధూ కంఠవైకల్యకల్యా జ్వాలాజాజ్వల్యమానా వితరతు భవతాం వీప్సయాభీప్సితాని. ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ.